జై శ్రీ మహాలక్ష్మీదేవి తల్లి. అందరికీ నమస్కారం. సింహరాశి వారికి ఈ అక్టోబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో తేదీలు జీవితంలో మర్చిపోలేని రోజులు అవ్వబోతున్నాయి. ఎందుకంటే ఈ మూడు రోజుల్లో అదృష్టం మీ ఇంటి వద్ద తలుపు తడుతుంది. పట్టిన పనులన్నీ సిద్ధిస్తాయి. ఇన్నాళ్ళుగా ఎదురుచూసిన ఫలితాలు మీకు సమాధానం చెప్పబోతున్నాయి. ఇక మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. సింహరాశి. సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యభగవానుడు. ముఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర నక్షత్రం ఒకటవ పాదం క్రింద జన్మించిన వారిని సింహరాశి వారు అని అంటారు. అయితే సింహరాశి వారు అంటే ధైర్యానికి, గౌరవానికి మరియు ప్రతిష్టకు ప్రతీక అని అంటారు. ఈ రాశి అధిపతి సూర్యుడు అంటే ప్రకాశానికి, శక్తికి సూచకం. వీరు ఎప్పుడు ముందుండే మనుషులు. ఎంత కష్టమైన పరిస్థితి వచ్చినా తలవంచకుండా ఎదుర్కొంటారు. కానీ ఇన్నాళ్ళుగా కొన్ని రకాల ఆందోళనలు, ఆర్థిక ఒత్తిడులు, కుటుంబ సమస్యలు వీరిని ఇబ్బంది పెట్టాయి. అయితే అక్టోబర్ ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడో తేదీల్లో గ్రహస్థితులు సింహరాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఇచ్చేలా మారబోతున్నాయి. ఇక అవి ఏంటి ఇప్పుడు చూసేద్దాం. మరియు ఎలాంటి ఆర్థిక పరిస్థితులు మీకు రాజయోగం తెప్పించబోతున్నాయో ఇప్పుడు చూద్దాము. ఫ ముఖ్యంగా ఆర్థికంగా మరియు కెరీర్ పరంగా అయితే ధన సంబంధిత విషయాల్లో లక్ష్మీదేవి కటాక్షం మీపై ప్రసరిస్తుంది. ఇంతకాలంగా ఆగిపోయిన డబ్బు మీ దగ్గరికి పరుగెత్తుకుంటూ వస్తుంది. ఎవరికో ఇచ్చిన అప్పులు తిరిగి మీ చేతుల్లోకే చేరుతాయి. బ్యాంక్, షేర్ మార్కెట్ లేదా బిజినెస్ పెట్టుబడుల్లో ఉన్నవారు లాభాలను చవిచూస్తారు. ఇక ఉద్యోగం చేస్తున్న సింహరాశి వారు ఉన్నత అధికారుల నుంచి అప్రిషియేషన్ అందుకుంటారు. కొత్త బాధ్యతలు పదోన్నతికి దారితీసే అవకాశాలు కూడా ఉన్నాయి. ముందు వాయిదా పడ్డ ఒక ముఖ్యమైన ప్రాజెక్ట్ ఈ మూడు రోజుల్లో ఆమోదం పొందవచ్చు. సహోద్యోగులు కూడా మీకు సపోర్ట్ చేస్తారు. ఇక ఫ్యామిలీ పర్సనల్గా చూసుకున్నట్లయితే ఇంట్లో చాలా కాలం చాలా కాలం తర్వాత సంతోష వాతావరణం ఏర్పడుతుంది. పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తవుతాయి. ఇంటి వారి మధ్య ఉన్న చిన్న చిన్న తగాదాలు కూడా తొలగిపోతాయి. పిల్లల విషయంలో ఆనంద వార్త వింటారు. మీ శ్రమను గుర్తించి కుటుంబ సభ్యులు గౌరవిస్తారు. ఈ మూడు రోజుల్లో పెద్దల ఆశీర్వాదం పొందడం చాలా శుభప్రదం. వారి అనుమతి తీసుకొని చేసే పనులు పెద్ద ఫలితాలను కూడా ఇస్తాయి.
ఇక ప్రేమ సంబంధాల గురించి చూసుకున్నట్లయితే ప్రేమలో ఉన్నవారికి ఈ రోజులు సానుకూలంగా ఉంటాయి. దూరంగా ఉన్న ప్రియమైన వ్యక్తి మీతో మళ్ళీ కలుస్తారు. కొత్త ప్రేమ మొదలయ్యే అవకాశం కూడా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న అపార్థాలు కూడా తొలగి సౌఖ్యం పెరుగుతుంది. ఇంతకాలం మనసులో ఉన్న భావాలను వ్యక్తపరచడానికి ఇది మాత్రం సరైన సమయం. ఇక ఆరోగ్యపరంగా ఈ వారంలో మీరు ఉత్సాహంగా, శక్తివంతంగా ఉంటారు. కానీ ఆత్మవిశ్వాసం ఎక్కువై ఒత్తిడిని మర్చిపోవద్దు. మానసిక ప్రశాంతత కోసం ధ్యానం చేయ చేయండి. ప్రతిరోజు ఉదయం సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారం చేయడం సింహరాశి వారికి ఎంతో శుభప్రదం. ఇది మీ రాశి అధిపతి సూర్యుని శక్తిని పెంచుతుంది. ఇక పరిహారాలు ఏం చేయాలి అంటే ఈ అక్టోబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు మధ్యలో కనీసం ఒకరోజు శ్రీ మహాలక్ష్మీదేవిని మాత్రం పూజించండి. వెంకటేశ్వర స్వామి లేదా కనకదుర్గమ్మ ఆలయ దర్శనం మిక్కిలి శుభప్రదం. సాయంత్ర వేళలో నల్ల నువ్వుల నూనె దీపం వెలిగించి ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలా చేస్తే ధనయోగం మరింత బలపడుతుంది. ఆ రోజుల్లో పసుపుతో తయారైన శ్రీచక్రం ముందు దీపం వేయడం కూడా శ్రేయస్కరం. ఇక ఈ మూడు రోజుల్లో ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అత్యంత శుభ సమయం. ఆ సమయాల్లో మీరు ప్రారంభించే పనులు మీకు విజయాన్ని తెచ్చిపెడతాయి. ఇక శుభరంగులు వచ్చేసి బంగారు, ఎరుపు, పసుపు. ఈ రంగులు ధరించడం మీ రాశి శక్తిని పెంచుతుంది. సింహరాశి వారు ఈ మూడు రోజుల్లో పొందే ఫలితాలు మీ భవిష్యత్తును మారుస్తాయి. పని పట్ల శ్రద్ధగా ఉండండి, దేవిని భజించండి. మీకు లభించే అదృష్టం మీ ఊహలకు మించినదిగా ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంట్లో బంగారం వర్షంలా కురుస్తుంది. ఆశలు నెరవేరుతాయి, శ్రమ ఫలిస్తుంది. అందుకే ఈ రోజుల్లో విశ్వాసం కోల్పోకండి, మీ కర్మపై నమ్మకం ఉంచండి. నేనైతే మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మరియు ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై శ్రీ మహాలక్ష్మీదేవి. అందరికీ శుభదినం కా.